మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలబడి మీ బిడ్డకు సైనికు మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి కోరుతా ఉన్నా ఇచ్చిన మాట తప్పిద ఓటు మీ యుద్ధని చెప్పిన తమ్మును మాట చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కష్టం కాదని పేద గుండెకు ప్రతి పదకము పంపిండు గడప గడపకు పులి గడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా చెండలు జత కట్టడమే నీ ఎజెండో జన గుండెల గుడి కట్టడమే జగను ఎజెండో బలిరా బలి బలిరా బలిరా పులి వెంగులలో పుట్టిందా పులిరా মাডামে মি এজেন্ডা খুচি ছনেমে ইউআনন নানে ছেগানো এজেন্ডা ও ভালিরা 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 ভেদা পদকুলমাচি নধিযাপুলিরা

సౌవడమే మీ యాజెండా గుత్తి జనమే యువన అన్నది జగను యాజెండా తాలిరా తాలి తాలిరా తాలిరా వేద బదుకుల మాచిన దియా పులిరా ఓ ఓ ఓ ఓ చెండు ప్రభుత్వం మా చేతిక చిండుర పథకం మా పంటకు తెడుర పైరు మా రంది పల్లె బతుకుల తీరు రైతు నన్నల నేత కలర మన జగనన్న అదృష్టం మన తోడై ఉన్నాడు రాజన్నం మీ గుట్టలకు కుండలు జత కట్టడమే మీ ఎజెండా జన గుండల గుడి కట్టడమే జగను ఎజెండా బలిరా ఫలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా కుర్చి జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా బలిరా బలి బలిరా బలిరా వేద బతుకుల మార్చినది ఆ పులిరా కిర్ శేదాయి దాఉ ని జండా మా భుజము నమోస్తాఉ ఎవడస్తాని ఎదురు